Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుడైన పౌలు గారు తిమోతి గారికి వ్రాస్తున్నటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం పదిహేనవ వచనం చదువుకుందాం. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకొన్నవి ఎవని వలన నేర్చుకొంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. దేవుడు తన వాక్యమును బట్టి మనలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన దేవా, మీకు నమస్కారములు తండ్రి. నేటి దినమున నీ పరిశుద్ధ వాక్యము మేము ధ్యానించుటకు నీ ఎదుటి మేము కనబడుచు ఉన్నాము. నాయన, ఈ కడవరి దినముల్లో మా ఆత్మీయ మేలు కొరకు, దీవెన కొరకు నీ దివ్యవాక్యం మీరు మాకు బోధించండి. వచ్చుచున్న మీ రెండవ రాకడకు సిద్ధపడడానికి మీ వాక్యం ద్వారా మాకు సహాయం దయచేయండి ప్రభువా. నాయన, ఇదిగో నీ వాక్యమును మా తండ్రి విని అనుసరించి నీ రాజ్యము కొరకు సిద్ధపడే ధన్యత దయచేసి మహిమనందుకొనుమని, మీరే మాతో మాట్లాడుమని వాక్యమయున్న యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ మరణాత. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి మనం చదువుకొని ఉన్నటువంటి వాక్య భాగము అనగా పౌలు గారు తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయములో పద్నాలుగవ వచనము పదిహేనవ వచనం మనం చదువుకొని ఉన్నాము. దానిలో చివరి భాగము అనగా నిలకడగా ఉండుము అనేటువంటి మాటను ఈరోజు మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఈరోజు వాక్య అంశము ఏమిటి అనగా నిలకడగా ఉండుము. ప్రియ దేవుని పిల్లలారా, మనిషి యొక్క జీవితములో నిలకడ అనేటువంటిది ప్రాముఖ్యమైనటువంటిది. ఈ నిలకడగా లేకపోవడం వలనే అనేకమైనటువంటి అనర్థాలు జరుగుతూ ఉన్నవి. కాబట్టి నిలకడ యొక్క మరి ప్రాధాన్యతను నేటి దినమున కొద్దిగా మనం వాక్యములో నుండి ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవిత వృద్ధి కొరకు, త్వరగా రెండవ రాకడలు వస్తున్నటువంటి ప్రభు రాకడ కొరకు మనము ఏ ఏ విషయముల్లో నిలకడగా మనము ఉండవలసిన వారమై ఉన్నాము, స్థిరమైనటువంటి స్థితి మనము కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము, మనం గ్రహించుకుందాం, పాటించుదాం అని దేవుని వాక్యం బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఈ నిలకడ అనేటువంటిది మరి ప్రాముఖ్యంగా మనము క్రైస్తవ జీవితమును అనుసరించి మనము ధ్యానించినప్పుడు ఇది ఎక్కడ మనకు అవసరమై ఉన్నది అనేది మనము మొదటిగా మరి ధ్యానించినట్లయితే, ఆదాము అవ్వగారు మన ఆది తల్లిదండ్రులైనటువంటి వారు ఏదెను తోటలో దైవ సన్నిధిలో పరిశుద్ధ స్థితిలో మహిమ జీవితములో వారు దైవ సహవాసములో జీవిస్తూ ఉన్నటువంటి జీవితము నిలకడ కలిగిన జీవితము. మరి నిలకడగా ఉండవలసిన మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయములను మనం చూద్దాం. ఒకటి, మాట నిలకడగా ఉండాలి. రెండు, మనస్సు నిలకడగా ఉండాలి. మూడు, జీవితము నిలకడగా ఉండాలి. ప్రియ దేవుని పిల్లలారా, హవ్వమ్మ గారి దగ్గరికి వచ్చినటువంటి మరి సర్పములో ఉన్నటువంటి సాతాను లేక అపవాది శోధన మరి కలగజేసి అవ్వమ్మ గారితో మాట్లాడినటువంటి విధానములో చూసినట్లయితే, అవ్వమ్మ గారు దేవుని మాట మీద, తాను మాట్లాడిన మాట మీద నిలకడగా ఉండలేకపోయింది. అలాగే మరి అనుదినము మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను చూస్తూ ఉన్నప్పటికీ మనస్సు ఏ విధముగానూ చలించలేదు. కానీ మరి అపవాది యొక్క శోధనను బట్టి వాటిని చూచిన సమయమందు తన మనస్సు నిలకడను కోల్పోయింది. వాటిని చూసి ఆకర్షణ మరి చెందినదైనది, ఆకర్షింపబడినదై ఉన్నది. ఇంకా చూస్తున్నట్లయితే తన జీవితము నిలకడగా దైవ సన్నిధిలో చక్కగా కొనసాగుతూ ఉన్నది. అలాంటిది ఇప్పుడు ఒక నూతనమైనటువంటి క్రొత్త జీవితము, మరి తాను ఏదో అనుభవించబోతున్నాను అని అపవాది యొక్క మాటను బట్టి దేవతల వలె ఉందామన్నటువంటి స్థితిలోనికి వెళ్ళాలి అని తన జీవితం క్రొత్త మలుపును కోరుకొని నిలకడను కోల్పోయినదై ఉన్నది. ప్రియ దేవుని పిల్లలారా, ఏ మూడు విషయములైతే పాపమునకు కారణమై ఉన్నవో, దైవ సన్నిధికి దూరము చేస్తున్నవో, ఏ మూడు విషయములైతే మరి పరిశుద్ధ స్థితిని కోల్పోయేటట్లు చేస్తున్నవో, ఏ మూడు విషయములైతే దేవునికి దూరము చేసి మరి దేవుడే శరీరధారిగా వచ్చి రక్షణ కార్యం నెరవేర్చవలసినటువంటి పరిస్థితి ఏర్పరిచినవో వాటిని మనము నేటి దినమున పరిశీలన చేస్తూ ఉన్నాం. ఆ మూడు విషయములు ఏమిటి అనంటే, మాట నిలకడగా ఉండకపోవడము, అలాగే మనస్సు నిలకడగా ఉండకపోవడము, జీవితము నిలకడగా ఉండకపోవడము. కాబట్టి మానవాళి జీవితములో అవసరమైనటువంటి విషయములు మాట నిలకడగా ఉండుట. కాబట్టి రోజు వాక్యములో పౌలు గారు తిమోతి గారికి వ్రాస్తూ ఏమంటున్నారంటే, మరి నువ్వు ఏ విషయములను విన్నావో, ఏవి రూఢి అని తెలుసుకున్నావో వాటి యందు నిలకడగా ఉండుము అనేటువంటి మాట వ్రాస్తున్న వారై ఉన్నారు. క్రైస్తవులముగా దేవుని బిడ్డలుగా రాకడకు సిద్ధపడుచున్నటువంటి వారముగా మనకు ఈ అంశము సరిపోతుంది అంటున్నాను. మనము నిలకడగా ఉండవలసిన వారమై ఉన్నాం. మనము మాట మీద నిలకడగా ఉండవలసిన వారమై ఉన్నాం. మనస్సు నిలకడగా ఉంచుకొనవలసిన వారమై ఉన్నాం. జీవితము కూడా నిలకడగా ఉంచుకొనవలసిన వారమై ఉన్నాం.
మరి చలించేటువంటి మనస్తత్వము మనకు ఉండకూడదు. మాట తప్పేటువంటి మనస్తత్వం మనకు ఉండకూడదు. ప్రియ దేవుని పిల్లలారా, జీవితమును పాడు చేసుకునేటువంటి స్థితి ఉండకూడదు. మనము నిత్యజీవములోనికి, దైవ సహవాసములోనికి, పరలోకములోనికి, మనము లోకం చెప్తూ ఉన్న రీతిగా మోక్షములోనికి మనము చేరవలెను అని అంటే వీటిని మనము అభ్యాసము చేయవలసిన వారమై ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, జాగ్రత్తగా మనం చూసినట్లయితే చిన్ననాటి నుండే ఈ విషయముల్లో తల్లిదండ్రులైనటువంటి వారు బిడ్డలకు నేర్పించేవారుగా ఉంటూ ఉన్నారు. మాట మీద నిలకడగా ఉండాలి, మాట తప్పకూడదు అని. మనస్సు నిలకడగా ఉంచుకోవాలి, చంచల మనస్తత్వం ఉండకూడదు అని. జీవితము నిలకడగా ఉండాలి. ఆశపడి అనేకమైనటువంటి మరి దురలవాట్లకు లోనయ్యి చెడ్డ జీవితంలోనికి వెళ్ళి జీవితం పాడు చేసుకోకూడదు, మంచి జీవితంలో ఉండాలి అని. ఇది తల్లిదండ్రులైనటువంటి వారు నేర్పించేటువంటి విషయము. అలాగే ఉపాధ్యాయులైనటువంటి వారు నేర్పించేటువంటి విషయము. అలాగే మరి ఎదుగుచూ ఉన్న జీవితంలో మత బోధకులైనటువంటి వారు కూడా బోధిస్తున్నటువంటి విషయము. మత గ్రంథాలు తెలియజేస్తున్నాయి, మత బోధకులు తెలియజేస్తూ ఉన్నారు. లోకములో మాట అనేటువంటిది విలువైనటువంటిది, మనస్సు విలువైనటువంటిది, జీవితము విలువైనటువంటిది. ఈ మూడు విషయములు కూడా మరి వేరువేరుగా కనబడుతున్నప్పటికీ ఈ మూడు కలిసి ఒకటే అనేటువంటి విషయాన్ని మనం గ్రహించుకోవాలి. విడతీయలేనటువంటి విషయములు. మనస్సును బట్టి మాట, మాటను బట్టి మనస్సు, మాట మనస్సును బట్టి జీవితము ఆధారపడి ఉన్నవి. ఒక వ్యక్తి యొక్క మనస్సును బట్టి మాట వస్తుంది, మాటను బట్టి మనస్సు ఉంటుంది. అలాగే ఈ మాట మనస్సును బట్టి జీవితం అనేటువంటిది మంచిదా చెడ్డదా అనేటువంటిది నిర్ణయం చేయబడుతుంది. కాబట్టి ఒక వ్యక్తి జీవితమును నిర్దేశించేటువంటి ఈ మూడు విషయములు క్రైస్తవ జీవితములో ఎంతో విలువైనటువంటివి అనేది మనం గ్రహించుకోవాలి. ప్రియ దేవుని పిల్లలారా, పాత నిబంధన గ్రంథములో కానీ క్రొత్త నిబంధన గ్రంథములో కానీ మనము భక్తులైనటువంటి వారి జీవితములను పరిశీలన చేస్తే వారు మాట మీద నిలబడిన వారుగా ఉన్నారు, తమ మనస్సును తమ స్వాధీనమందు ఉంచుకున్నటువంటి వారుగా ఉన్నారు, తమ జీవితమును కాపాడుకున్నటువంటి వారుగా ఉన్నారు.
ఉదాహరణకి మనం చూసినట్లయితే అబ్రహాం గారే కానీ, యోసేపు గారే కానీ, యోబు గారే కానీ, అలాగే దానియేలు గారు, షడ్రకు మేషాకు అబేద్నెగోలైనటువంటి వారు, అలాగే పౌలు గారు, ఎలాగో వారి జీవితముల్లో మరి ప్రత్యేకమైనటువంటి దీవెన కలిగిన జీవితముగా వారు గడపడానికి గల కారణము వారు మాట మీద నిలకడగా ఉన్నటువంటి వారై ఉన్నారు. వారి మనస్సు నిలకడగా ఉంచుకున్న వారై ఉన్నారు. వారి జీవితమును చెడ్డ జీవితంలోనికి పోనివ్వకుండా నిలకడగా కాపాడుకున్నటువంటి వారై ఉన్నారు. ఎవరి ప్రత్యేకత వారికి ఉన్నది అనే విషయం మనం గ్రహించుకోవాలి. అలాగే మన జీవితములో కూడా మనము ఈ మూడింటిని పాటించగలిగిన వారముగా మనం ఉన్నప్పుడే దైవరాజ్యములోనికి తిరిగి చేరడానికి అర్హతను మనము సంపాదించుకొనగలిగే వారము కాగలుగుతాము అనే విషయాన్ని మనం తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఎవరి యొద్ద విన్నావో, ఏమి నేర్చుకున్నావో, రూఢి అని మరి వేటిని గూర్చి నువ్వు తెలుసుకొని ఉన్నావో వాటి యందు నిలకడగా ఉండుము అనేటువంటి మాట పౌలు గారు చెప్తూ ఉండగా మరి వ్రాయబడినటువంటి పత్రికలో నుండి ఆ మాటను మనము చూస్తున్న వారము ఉన్నాం. ఈరోజు మన జీవితాన్ని మరి ఈ వాక్యము ప్రకారము పరిశీలన చేసుకునే ప్రయత్నం మనం చెయ్యాలి అంటూ ఉన్నాను. క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా మన మాట నిలకడగా ఉండాలి. అందుకే ప్రభువారు అన్నారు, నువ్వు అవునంటే అవును, కాదంటే కాదు అన అనే రీతిగా నీ మాట ఉండాలి అని ప్రభువారు తెలియపరుచున్నటువంటి వారుగా ఉన్నారు. మరి మనస్సు కూడా నిలకడగా ఉండాలి. మనస్సు నిలకడగా ఉండాలి. ప్రియ దేవుని పిల్లలారా, మన మనస్సును బట్టే మన జీవితం ఆధారపడి ఉంటుంది, మన ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. కనుక మన ప్రవర్తన పరిశుద్ధమైందిగా, మన జీవితం పరిశుద్ధమైందిగా ఉండాలి అని అంటే మన మనస్సు మన స్వాధీనములో ఉండాలి. అది పరిశుద్ధమైనటువంటిదిగా ఉండేటట్లుగా మనమే చూసుకోవాల్సిన వారమై ఉన్నాం. అలాగే జీవితము మరి భూమి మీద శాశ్వతమైంది కాదు అనే సత్యము మనం ఎరిగిన వారమై ఉన్నాం. పరలోకంలోనికి మనము చేరాలి అని అంటే అది మంచి జీవితము, పరిశుద్ధమైన జీవితము అయితేనే మనము దైవరాజ్యములోనికి చేరగలుగుతాం, పరలోకములో నిత్య జీవములో మనం ఉండగలుగుతాం. ఇది ఎరిగిన వారమై ఉన్నాం. అయితే ఈ జీవితమును నిలకడగా మనం ఉంచుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. లోక సంబంధమైన వాటి యందు ఆశ ఆసక్తి చూపించక కేవలము దైవ సంబంధమైన వాటి యందు మాత్రమే మన జీవితము నిలుపుకొని గడుపుకొనవలసిన వారమై ఉన్నాము అనేది మనం గ్రహించుకోవాలి.
దుష్టుడైనటువంటి సాతాను యేసుక్రీస్తు ప్రభు వారిని శోధించడానికి వచ్చి శోధించిన శోధనల్లో మరి ప్రభువారి యొక్క మాటను అది పరిశీలన చేసింది, మనస్సును పరిశీలన చేసింది, అలాగే జీవితమును కూడా ఆయన అది పరిశీలన చేసింది. ఎక్కడైనా అవకాశము దొరికితే మరి ప్రభువుని శోధించి పాపములో పడవేయాలి అని ప్రయత్నం చేసింది. ఆ రోజు ఆదాము అవగారులను ఏ రీతిగా మాట మీద నిలబడకుండా చేసిందో, మనస్సు నిలకడగా లేకుండా చేసిందో, జీవితం నిలకడగా లేకుండా చేసిందో, అలాగూ ప్రభువును కూడా నిలకడ లేని స్థితిలోనికి నడిపించాలి, పడవేయాలి అని ప్రయత్నం చేసింది. ప్రభు దానిని అద్భుతముగా దైవ వాక్యమును బట్టి జయించినటువంటి వారుగా ఉన్నారు. మనం కనుక మరి కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ సంకీర్తన ఎనభై తొమ్మిదవ వచనములో మనం చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యము నిత్యము నిలకడగా ఉన్నది అనే మాటను మనం చూడగలుగుతాం. నీ వాక్యము నిత్యము నిలకడగా ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క వాక్యము నిలకడగా ఉన్నది, వాక్యమైన ప్రభువు నిలకడగా ఉన్నారు. మరి వాక్యం వినుచున్న మనము వాక్యమై ఉన్నటువంటి ప్రభువుతో మనం పరలోకంలోనికి చేరడానికి సిద్ధపడుతున్న మనం ఆయనతో ఆ నిత్య జీవంలో నిత్య సహవాసములో జీవించాలని ఆశపడుతున్నటువంటి మనము మరి నిలకడగా ఉండవలసిన వారమై ఉన్నాం కదా, ఇది మనం గ్రహించుకోవాలంటూ ఉన్నాను. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, కీర్తనల గ్రంథము నూట పదకొండవ సంకీర్తన మూడవ వచనములో చూసినట్లయితే ఆయన నీతి నిత్యము నిలకడగా ఉండును అని వాక్యమందు వ్రాయబడి ఉన్నది. నీతి నిత్యము నిలకడగా ఉన్నది, వాక్యము నిత్యము నిలకడగా ఉన్నది. ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు అంటున్నారు, ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అని వాటి కొరకు మీరు మరి ప్రయాసపడవద్దు. మొదట నా నీతిని నా రాజ్యమును వెదకుడి, అప్పుడు అవన్నీ నీకు దొరుకుతాయి అనేటువంటి విషయం. ఆయన నీతిని రాజ్యమును వెదకమంటున్నారు. ఈ నీతి నిలకడగా ఉండేటువంటిది. ప్రియ దేవుని పిల్లలారా, నీతిగా మనం జీవించాలని యేసుక్రీస్తు ప్రభు వారిని మనము రక్షకునిగా అంగీకరించి మనము బాప్తిసం తీసుకున్న వారం ఉంటున్నాము, ప్రభు శరీర రక్తం తీసుకుంటున్నటువంటి వారం ఉంటున్నాము, పరిశుద్ధ జీవితం కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వారం ఉంటున్నాము, రాకడ కొరకు నిరీక్షణలో నిలబడేటువంటి వారంగా మనం ఉంటున్నాం. అయితే నేనేమంటూ ఉన్నాను అనంటే, ఈ నీతి నిలకడగా ఎలాగైతే ఉన్నదో, దైవ నీతి దేవుని నీతి నిలకడగా ఎలాగున్నదో, మరి ఆయనతో పాటు ఆయన రాజ్యంలోనికి చేరాలి అని నీతిగా జీవించడానికి మన జీవితమును సమర్పణ చేసుకున్నటువంటి మనము కూడా ఈ నాలుగు విషయముల్లో నిలకడగా ఉండాలి. ఏ నాలుగు? బాప్తిసం విషయంలో మనము ప్రభువుని విశ్వసించి ఆయన నమ్ముకొని ఆయన కొరకు మన జీవితాన్ని సమర్పించుకొని బాప్తిసం తీసుకున్నాం. ఇది మన జీవితాంతం వరకు కూడా మరి దీని మీద నిలబడేటువంటి వారు ఉండాలి. మధ్యలో మార్పులు చేర్పులు మన జీవితంలోనికి రాకూడదు. ఇది మనము జాగ్రత్తగా గమనించుకోవాల్సిన విషయము. రెండవది ప్రభు యొక్క శరీరక్తములను తీసుకొనుట. ఆయన శరీరక్తములను తీసుకొనుట ద్వారా ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఆయన అంత్యదినమున మనల్ని లేపుతున్నారు, నిత్య జీవంలోనికి చేర్చుకుంటారని వాగ్దానం చేశారు. ఈ ప్రభు శరీరక్తములను తీసుకునే విషయంలో కూడా నిలకడగా ఉండాలి, విశ్వాసములో నిలకడగా ఉండాలి. ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క రక్తము నాలోనికి ప్రవేశిస్తూ ఉన్నవి. వీటి ద్వారా నేను మహిమ రూపములోనికి మార్చబడుతున్నాను. ప్రభు రెండో రాకడలో వచ్చినప్పుడు నన్ను తప్పనిసరిగా మహిమ శరీరధారిగా లేపి ఆయన రాజ్యంలోనికి నన్ను తీసుకొని వెళతారు అనేటువంటి నమ్మికలో నిలకడగా మనం ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. సాధారణంగా క్రైస్తవులు కష్టముల్లోనూ ఇబ్బందుల్లోనూ నిలకడను కోల్పోవడం అనేటువంటి జరుగుతున్నది. మరి కడవరి దినాలలో ఇంకా సద్భక్తితో బ్రతక ఉద్దేశించినట్లయితే మరి అనేకమైనటువంటి హింసలు శ్రమలు వస్తాయని వాక్యంలో ఉన్నది కదా, అప్పుడు ఎలాగ నిలకడగా ఉండగలుగుతాం? కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మన విశ్వాస జీవితములో మనకి మరి స్థిరత్వం అనేటువంటిది అవసరమై ఉంది అనే విషయాన్ని మనం గ్రహించుకోవాలంటూ ఉన్నాను. చూడండి, మరి అపోస్తుల కార్యగ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో చూసినట్లయితే అక్కడ విశ్వాసముందు నిలకడగా ఉండాలి అనేటువంటి సంగతి వ్రాయబడి ఉండుట మనం గమనించగలుగుతాం. విశ్వాసములో నిలకడగా ఉండాలి. అలాగే మరి కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనములో చూసినట్లయితే ప్రార్థన యందు నిలకడగా ఉండాలి అనేటువంటి విషయం అక్కడ చూడగలుగుతున్నాం. కాబట్టి ప్రార్థనలో నిలకడగా ఉండాలి, విశ్వాసములో నిలకడగా ఉండాలి. అప్పుడు మన బాప్తిసంలో నిలకడగా ఉండగలుగుతాము. ప్రభు శరీరక్తములు తీసుకునుటలో నిలకడగా ఉండగలుగుతాము. మనం ఒకవేళ మనకు కలుగుతున్నటువంటి శోధనలను బట్టి, ఇబ్బందులను బట్టి, కష్టములను బట్టి, అవమానములను బట్టి క్రీస్తు ప్రభువుని విడిచిపెట్టే పరిస్థితిలోనికి వెళుతున్నామేమో, ప్రభు శరీరక్తములు తీసుకొనకుండా దేవ దైవ సన్నిధికి దూరం అవుతున్నామేమో, దేవుని జ్ఞాపకం చేసుకొనకుండా రెండవ రాకడలో లేపబడేటువంటి మహిమ శరీరము పొందకుండా దూరమైపోతున్నామేమో, మనం జాగ్రత్తగా మరి మన వ్యక్తిగత జీవితాన్ని పరిశీలన చేసుకోవాలి, జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. అలాగే మూడవదిగా చూసినట్లయితే పరిశుద్ధత యందు నిలకడగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువు వారు జననం నుండి మరణం వరకు మానవ జీవితానికి మార్గదర్శకుడుగా ఆయన ఉండి ఆయన జీవితంలో ఆయన నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరును పరిశుద్ధులై ఉండుడి అనేటువంటి విషయం మనకు నేర్పించినటువంటి వారై ఉన్నారు. కాబట్టి ఈ పరిశుద్ధత అనేటువంటి దాని యందు నిలకడగా ఉండడము క్రైస్తవ జీవితం యొక్క సాఫల్యము అయి ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనము పరిశుద్ధులముగా జీవించటం కోసము ఎంతైనా ప్రయత్నం చేయాలి. పరిశుద్ధతలో నిలిచి ఉండాలి, నిలకడగా ఉండాలి. యోసేపు గారు ఎలాగూ తన పరిశుద్ధతలో నిలబడి ఉన్నాడు. యోబు గారు ఎలాగూ తన పరిశుద్ధతలో నిలబడి ఉన్నాడు. దేవుని ఆరాధించుటలో దానియేలు గారు ఎలాగూ నిలకడగా నిలిచిన వారు ఉన్నారు. షడ్రక మేషాకు అబేద్నెగోలు తమ దైవ సంబంధమైనటువంటి విశ్వాసములో వారు మాట్లాడినటువంటి మాట దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి అనేటువంటి విషయములో వారు నిలకడగా ఎలాగూ ఉన్నారో మనము నిలకడగా ఉండవలసిన వారమై ఉన్నాము పరిశుద్ధత విషయములో. ప్రియ దేవుని పిల్లలారా, నాలుగవది చూసినట్లయితే నిరీక్షణలో నిలకడగా ఉండడము. మరి కష్టములను బట్టి, శోధనలను బట్టి, అవమానములను బట్టి, నిందలను బట్టి, లోక సంబంధమైనటువంటి హింసలను బట్టి దైవ రాజ్యములోనికి దేవుడు నన్ను తీసుకొని వెళతాడు అని ఎదురు చూసేటువంటి నిరీక్షణలో ఒకవేళ చంచల మనస్సు కలిగినటువంటి వారమై మరి వెనుకబడిపోతామేమో, మనల్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. ప్రభువు మనల్ని తప్పనిసరిగా తీసుకొని వెళ్ళేవారై ఉన్నారు. ప్రభు రెండవ రాకడలో వచ్చినప్పుడు ఆయన మనల్ని తీసుకుని వెళతానని సెలవిచ్చినటువంటి మాట, ఆయన భూమి ఆకాశములు గతించిపోయినా కానీ ఆయన మాట గతించిపోకుండా అది నెరవేరేటువంటి మాట అయి ఉన్నది కనుక మన నిరీక్షణకు మనము సాఫల్యతను లేక మన నిరీక్షణ యొక్క నిజరూపమును మనం చూడగలిగేటువంటి మరి కార్యము దేవుడు జరిగిస్తారు గనక మనం నిలకడగా ఉండాలి అంటూ ఉన్నాను. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, దేవుని వాక్యమందు మనము చూసినట్లయితే తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో కూడా మరి పౌలు గారు మాట్లాడుతూ అంటారు, స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతలయందు నిలకడగా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. కడవరి దినములో మనం మంచి బుద్ధి కలిగి ఉండాలి. ఏ రోజున మనం లోకములో ఉన్నటువంటి మనుషులను మనము పరిశీలన చేస్తే మరి ఒక మాట మాట్లాడుతున్నారు, సాయంత్రానికో మరుసటి దినానికో ఆ మాటను మరి మార్చేసుకుని వ్యతిరేకమైనటువంటి ఆలోచనతో, వ్యతిరేకమైనటువంటి మాటతో వారు నిలబడేటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. ఇచ్చిన మాట యందు, చెప్పిన మాట యందు నిలకడలేనటువంటి స్థితి మనుషుల్లో కనబడుచున్నది.
ప్రియ దేవుని పిల్లలారా, మరి వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది, విశ్వాసములోను ప్రేమలోను పరిశుద్ధతలోను నిలకడగా మనం ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రభు కొరకు మనం విశ్వాసం కలిగి ఉంటున్నాము, దానిలో నిలకడగా ఉండాలి. ప్రభు కొరకు మనం ప్రేమను కనబరుస్తున్నాం, దానిలో నిలకడగా ఉండాలి. ప్రభు కొరకు మనం పరిశుద్ధులుగా జీవించే ప్రయత్నం చేస్తున్నాం, దానిలో నిలకడగా ఉండాలి. ఈ నిలకడ స్థితియే మనలను దైవరాజ్యంలోనికి చేర్చగలుగుతుంది. కాబట్టి ప్రియులారా, నేను ఇంకొక మాట అని చెప్పి నేను ముగించబోతూ ఉన్నాను. అదేమిటి అని అంటే, మరి యాకోబు గారి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఐదో వచనములో మనం చూస్తే, స్వాతంత్ర్యమునిచ్చు నియమములో తేరిచూచుచు నిలకడగా ఉండి విని మరువక క్రియ చేయువాడై ధన్యుడుగా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు యాకోబు గారు. ఎలా ఉండాలంట, స్వాతంత్ర్యమునిచ్చే నియమం ఉంది కదా, ఆ నియమములో తేరి చూస్తూ ఉండాలి. ప్రభు మనలను నరకము నుండి అగ్నిగుండము నుండి తప్పించడానికి, పరలోకంలోనికి తీసుకొని వెళ్ళడానికి, ఆయన మనలను పరిశుద్ధులుగా జీవింప చేయడానికి ఒక నియమముని ఇచ్చారు. స్వాతంత్ర్యమునిచ్చేటువంటి నియమం యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించడము, ఆయన మాట ప్రకారం మనం జీవించడం, ఇది స్వాతంత్ర్యమునిచ్చేటువంటి నియమం. ఈ నియమములో మనము తేరి చూచే వారంగా ఉండాలి, దాని ప్రకారం నడుచుకునే వారంగా ఉండాలి. ఏది రూఢి అని మనం తెలుసుకున్నామో దాని యందు నిలిచే వారంగా మనం ఉన్నట్లయితే అప్పుడు మనము విని మర్చిపోయేటువంటి వారంగా కాకుండా క్రియను చేయవారంగా ఉంటే మనం ధన్యులుగా ఉండగలుగుతాము అనే మాట యాకోబు గారు తెలియజేస్తున్నారు. మనము మంచి విషయాలను, దైవ సంబంధమైన విషయాలను మనం విని మర్చిపోతే ఉపయోగము లేదు. మనము ఏది వాక్యం మనకు బోధిస్తున్నదో దాన్ని క్రియారూపకములో మనం పాటించినటువంటి వారముగా ఉంటే ధన్యులంగా మనం ఉండగలుగుతామనే సంగతి సత్యము నేటి దినమును మరొకసారి మనం గ్రహించుకోవాలంటున్నాను. కాబట్టి నిలకడగా ఉండుము అన్నటువంటి మాటను మన మనస్సులో మరి భద్రము చేసుకొని అన్ని విషయముల్లో మనం నిలకడగా ఉంటున్నామా లేదా, దైవరాజ్యములోనికి చేరగలిగేటువంటి నిలకడ జీవితం మనం కొనసాగిస్తున్నామా లేదా అని పరిశీలన చేసుకొని మనం నిలకడగా ఉండుట కొరకు మనం ప్రయత్నం చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రభు రాకడ కొరకు ఎదురు చూసే వారంగా ఉండాలి. అట్టి ధన్యత భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికి అనుగ్రహించి మనల్ని నిలకడ జీవితం అందు స్థిరపరిచి నడిపించును గాక.
ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, మీకు నమస్కారములు తండ్రి. నేటి దినమున నిలకడగా ఉండుము అని సెలవిచ్చినటువంటి మాటను మేము సరైన రీతిలో గ్రహించుకొని వచ్చుచున్న మీ రెండవ రాకడ కొరకు, రాజ్యం కొరకు మా జీవితాన్ని నిలకడగా మా తండ్రి కాపాడుకొని పరలోకములోనికి చేరే అర్హతను సంపాదించుకుని వారముగా మేము ఉండునట్లు మమ్మలను దీవించుమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకు తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.